హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మార్నింగ్ టైం లంచ్ బాక్స్కి ఎలాంటి అడావుడి లేకుండా కేవలం ఒక 5 మినిట్స్లో capsicum rice ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా capsicum rice ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అందుకోసం ముందుగా ఇక్కడ 4 టీ స్పూన్ల వరకు పల్లీలను వేసుకున్నాను. అలాగే 1.5 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పును వేసుకుని వీటన్నింటిని కూడా లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. లైట్గా కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత 4 ఎండుమిర్చి, అలాగే కలర్ కోసం ఒక 2-3 బ్యాడగి మిర్చిని కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లైట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 4 టీ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసిన తర్వాత జస్ట్ మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం ఏం లేదు. ఇలా ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ మసాలానంతా కూడా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇక్కడ చూపించే విధానంగా మసాలాని మరీ పౌడర్లా కాకుండా ఇలా కొంచెం పరగ్గా వచ్చేలా గ్రైండ్ చేసుకోండి. ఇలా మసాలాను గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుని తర్వాత స్టవ్ పైన ఫ్యాన్లోకి ఇక్కడ 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకుని 5-6 వెల్లుల్లిపాయలను దంచి వేసుకోండి. అలాగే 3 ఎండుమిర్చిని వేసుకుని కొంచెం ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను పొడువుగా కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఒక 50% ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయ ఒక 50% ఫ్రై అయితే నెక్స్ట్ ఇందులోనే 2 మీడియం సైజ్ క్యాప్సికమ్ని పొడువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మిక్స్ చేసుకుంటూ క్యాప్సికమ్ను కూడా ఒక 30% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 30% వరకు క్యాప్సికమ్ ఫ్రై చేసుకుని నెక్స్ట్ ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 4 టీ స్పూన్ల వరకు ఈ మసాలా పౌడర్ వేసుకున్నానండి. ఇంకా ఒక 4-5 టీ స్పూన్స్ వరకు మసాలా పౌడర్ మిగిలింది. ఈ పౌడర్ ఒకసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకుంటే మార్నింగ్ టైం ఒక 5 మినిట్స్లోనే capsicum rice ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకుని ఇందులోనే ఉడికించిన రైస్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను.
ఇలా రైసు మసాలా పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ లెమన్ వేసుకుంటున్నాను. తర్వాత మిక్స్ చేసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే capsicum rice రెడీ అండి. మార్నింగ్ టైం చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం ప్రకృతి స్టార్ కిచెన్ని Subscribe చేసుకోండి, Like చేయండి, Share చేయండి. Thanks for watching the video.